హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ బోటీ కూరలో చింత చిగురు వేసి చేస్తున్నానండి. ఈ కూర ఎంత టేస్టీగా ఉంటుందో అందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ సూపర్ టేస్టీ అయిన బోటీ చింత చిగురు కూరని అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చింత చిగురు ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది కదా, అందుకని ఈ సీజన్లో చింత చిగురుతో ప్రతి ఒక్కరూ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే ముందుగా చింత చిగురిని ఇలా క్లీన్ చేసుకొని కాడలు పుల్లలు అవి ఉంటాయండి, అవి తీసేసుకొని చూడండి ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా వేస్ట్ అంతా తీసేసుకొని చక్కగా ఫ్రెష్గా ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బోటీ కూరని చక్కగా ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని, కుక్కర్లో వేస్తే వాటర్ బయటకు వచ్చేస్తుంది, అందుకనే మామూలుగానే బాయిల్ చేసుకోవాలి. ఇది ఇలా ఒక గిన్నెలో వేసుకొని మూత పెట్టుకొని చక్కగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఉడకబెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత చింత చిగురు ఉంది కదండి, చింత చిగురిని కట్ చేయకుండా ఇలా నలుపుకుంటూ ఈ కూరలో వేసుకోవాలండి. కొంతమందికి తెలీదు చింత చిగురు కట్ చేసుకొని వేసుకోవాలా అలాగే వేసుకోవాలా అని అంటారు. ఈ పద్ధతిలో వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా రెండు చేతుల్లో పెట్టుకొని ఇలా రఫ్ చేస్తే చక్కగా పొడి పొడిగా అవుతుంది. చూసారా, ఈ విధంగా అన్నమాట. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు చక్కగా ఫ్రెష్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎప్పుడైనా నాన్ వెజ్ కూరకి అప్పటికప్పుడు చేస్తేనే కమ్మని వాసన వస్తుందండి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని కాగిన వేడి నూనెలో వేసుకోవాలండి. చక్కగా ఉల్లిపాయ ముక్కలని నూనెలో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి గరిటె పెట్టి కలుపుదాము. చక్కగా ఉల్లిపాయల్లో నీరంతా ఎగిరిపోయి ఆయిల్ బయటికి చక్కగా ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. ఇది చక్కగా వేగినాక ఇందులోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. ఒక్కసారి పచ్చిమిర్చిని అలా కలిపి ఇప్పుడు మనం ఇందులో ఉడకబెట్టిన మన బోటి కూరను కూడా వేసేసుకుందాం. ఒకసారి బోటి కూర కూడా వేసుకున్నాక కూరలో కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని అలాగే ఒక అర స్పూను పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కూర అంతా ఉప్పు పసుపు కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 50 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో, మరీ సిమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కూరని కుక్ చేసుకోవాలి. చూడండి, కూర ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడు ఇందులో ఒకసారి మనం అడుగు పట్టకుండా గరిటెతో తిప్పుకుందాము. ఇలా మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కూరకు సరిపడా మనం స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. నేను 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు వేసుకొని, నేనైతే 3 స్పూన్లు వేసానండి. మీరు స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. ఎందుకంటే చింత చిగురులో పులుపు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. తర్వాత ఒక స్పూను గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. చక్కగా బాగా కలుపుకోండి. ఉప్పు, కారం, పసుపు, ఇంకా మసాలా అంతా ఈ కూరకి ఇలా పట్టించుకొని బాగా కలుపుకొని ఇలా కూరలో నీరంతా ఎగిరిపోయి ఆయిల్ చక్కగా పైకి వచ్చే వరకు కూరను ఫ్రై చేసుకొని అందులోకి మనం ఒక లోటాడు నీళ్ళు పోసుకోవాలండి. అదే 2 గ్లాసెస్ వేసుకోండి. మనం బొటి కూరను ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ నీరు పట్టదు. ఇలా ఉడుకుతుండగా కూరలో మనం చింత చిగురు యాడ్ చేసుకోవాలి. చింత చిగురు ఫ్లేవర్ తెలిసేలాగా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. బోటి కూరకి పులుపు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నాకు ఈ సీజన్లో చింత చిగురు అయితే బాగుంటుందనేసి నేను చింత చిగురుతో చేశాను. మీరు కూడా బోటి కూర, చింత చిగురు కూర ట్రై చేశారా? ఇంకా ట్రై చేయకపోతే తప్పకుండా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అప్పుడు చింత చిగురు ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట కూరకి. చూసారా, చక్కగా కలర్ఫుల్గా కూర అయితే రెడీ అయిపోయిందండి. సండే స్పెషల్గా బోటి చింత చిగురు కూర సూపర్గా ఉంటుందన్నమాట. అంతే అండి. మనకు గ్రేవీగా కావాలంటే ఇలా కట్టేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసేయండి. ఫ్రెండ్స్, చూసారు కదా బోటీ కూర చింత చిగురు కాంబినేషన్లో ఎలా ఉందో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.